Praise the lord. అందరు బాగున్నారా? ఈ వీడియో చూస్తున్న, ఫేస్బుక్లో చూస్తున్న, యూట్యూబ్లో చూస్తున్న మీ అందరికీ శుభములు. ఈరోజు దేవుని వాగ్దానం. ఈరోజంటే కొత్త సంవత్సరం 2026వ సంవత్సరం జనవరి 6వ తేదీ మంగళవారం సాయంత్రం 5 గంటలకు మాట్లాడే దేవుడు అంటే పరిశుద్ధ గ్రంథం ద్వారా మాట్లాడే దేవుడు యేసు ప్రభువు. ఈరోజు వాగ్దానం నిర్గమకాండం 16వ అధ్యాయం 4వ వచనం. నేను ఆకాశము నుండి మీ కొరకు ఆహారమును కురిపింతును. దేవుని మాట నిజంగా ఆయన వల్ల నాకు కరువు లేదు, అశాంతి లేదు, అనారోగ్యం లేదు. నా దేవుడితో నేను ఎప్పుడు ఉండాలని నా కోరిక. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకొనే విలువైన అవకాశం. ఆమెన్. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకొనే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును. కోల్పోయినవన్నీ ఈ కొత్త సంవత్సరంలో ఆ దొంగ వాడి కొడుకు ఇంకొకడు కలిసి నా ఇంటి తలుపులు తాళం బద్దలు కొట్టి డబ్బులు దోచుకెళ్ళిపోయారు. నిలువు దోపిడీ, చాలా సామాన్లు కూడా పోయింది. అవన్నీ ఇస్తానన్నట. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును. నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. సింగిల్గా జీవిస్తున్నాను రెంటెడ్ హౌస్లో.
ఒంటరిని. ఇవాళ ఉదయం నుండి, అంటే 6వ తారీఖు, జనవరి 6వ తారీఖు ఉదయం నుండి సాయంత్రం 5 గంటల వరకు బయటికి ఎక్కడికి వెళ్ళ, అంటే టీ కూడా తాగలేదు. ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టినా. నిన్న అంటే 5వ తారీఖు సాయంత్రం నేను వేలాంగణి మాత చర్చి వైపు నుండి నా గదికి వస్తుంటే ఒక యువకుడు, ముస్లిం యువకుడు, వాడు నన్ను వెటకారంగా మాట్లాడుతున్నాడు, చోర్కా మహారాజా అని. వాడి కర్మ. ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నాను లే భయపడకు అన్నావు. ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఇంత ఇష్టమేమయ్యా, నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నే ఉండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతకలేనయ్యా, నీవే లేకుండా నే బ్రతకలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. హల్లెలూయా. సరిగ్గా రాత్రి 3 గంటలకి అలారం మోగ్గానే నా దేవుని సన్నిధిలో ఉంటా. అది నా అదృష్టం. అందరికీ ఉండదు ఆ అదృష్టం. దేవునితో ఉండడం అంటే అది అదృష్టమే. ఈలోపుగా అపవాదిగాడు నా ఇది ఇంటి తాళం పగలగొట్టాడే, అలాంటి ముండా కొడుకుల్ని, వాడి కొడుకులు లాంటి వాళ్ళని శోధనలు పెడతాడు. శోధనలు పెట్టినా కూడా దేవుడు అన్నాడు, శ్రమ దినమందు నీవు కృంగిన ఎడల చేతకాని వాడవవుతావని, శోధన సహించువాడు ధన్యుడని. నా దేవుడు నన్ను చెయ్యి విడవడు. నా దేవుడు నాతో ఎప్పుడూ ఉంటాడు. నాకు విరోధంగా ఎవడు ఏ ఆలోచన చేసినా, ఎలాంటి కుట్ర పన్నినా వాడు తవ్విన గోతిలో వాడే పడతాడు. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించునుగాక. మరొక్కసారి ఈరోజు దేవుని వాగ్దానం నిర్గమకాండం 16వ అధ్యాయం 4వ వచనం. దేవుడు మన వినికిడిలో ఈ కొన్ని మాటలు దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ రత్నం Francis. God bless you.